కాకినాడ జిల్లా తునిలో సిఎంఆర్ షాపింగ్ మాల్ ను సినీ తారలు 17 డిసెంబర్ 2023న ఆదివారం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ హీరోయిన్లు పాయల్ రాజ్పుత్ మరియు నేహా శెట్టి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. వీరు మాల్ను ప్రారంభించి, అక్కడికి వచ్చిన అభిమానులతో కలిసి సందడి చేశారు. వారు ఇరువురు మాట్లాడుతూ ఇక్కడ చాలా కలెక్షన్స్ ఉన్నాయని, ఎన్నో రకాల బ్రాండ్లు ఉన్నాయని, నాణ్యతలో ఎక్కడా కూడా తక్కువ కాకుండా లభిస్తున్నాయన్నారు. ఇక్కడ అనేక వస్త్రాలపై డిస్కౌంట్లు ఉన్నాయన్నారు. కిడ్స్ వేర్, మెన్స్ వేర్లపై డిస్కౌంట్లు కూడా ఉన్నాయన్నారు. ఈ కార్యక్రమంలో రాజకీయ ప్రముఖులు తోట నగేష్, యనమల కృష్ణుడు, పొల్నాటి శేషగిరిరావు, వంగలపూడి బుజ్జి తదితరులు పాల్గొన్నారు.
ఫస్ట్లీ సార్, కంగ్రాచులేషన్. ఇక్కడ మీరందరూ వచ్చినందుకు thank you. నన్ను ఇక్కడ పిలిచినందుకు thank you. I wish మీరు ఇలాగే ఎన్నో స్టోర్స్ ఓపెన్ చేయాలి అని. నేను చాలా సారీస్ ఇప్పుడు చూశాను, మీరు చూశారు నాతో పాటు, వెరైటీస్ చూశాను. ఇన్ఫాక్ట్ ఇప్పుడు ఒక రెండు మూడు సారీ చూసి నాకే అనిపించింది ఇక్కడ వచ్చి షాపింగ్ చేయాలి. Actually this the first time CMR కి నేను చేస్తున్నాను. I not come here as a guest, so thank you, sir. And మీరు ఇలాగే, I think this is 29th store, so ఇలాగే మీరు ఇప్పుడు 30 అండ్ 39 వెళ్ళాలి అని నా కోరిక. Thank you so much for having me here in Tuni. See you also.
So, how is feeling, madam? Is my district.
Great. నేను తుని ఫస్ట్ టైం వస్తున్నాను and I really like the journey, so let's ఇప్పుడు ఊటా కావాలి, సో చూద్దాం. <laughs> Thank you.
This is my third collaboration with such a prestigious and big brand, and నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను and looking forward for many more, sir.
Thank you.
Thank you, sir.
మళ్ళీ next time.
Hyderabad, Hyderabad. He's such a, I mean, sweetheart. A man of few words. It doesn't mean much.
లో మా 29వ బ్రాంచ్ ఓపెన్ చేయడం జరుగుతుంది. అలాగే మాకు 50 సంవత్సరాల బట్టి మాకు క్వాలిటీ విషయంలో కానీ ఇదిలోని అనుభవం ఉన్నది. అలాగే మా ప్రత్యేకమైన డిజైనర్స్, అలాగే బిల్ డైరెక్ట్ పర్చేసింగ్ ఉంటుంది. క్వాలిటీ కానీ వెరైటీ కానీ అందరికన్నా తక్కువ ధరల్లో, అలాగే మంచి క్వాలిటీ రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తాం జరుగుతుంది. మేము ఎప్పుడు మార్కెట్లో ఒక ముందు ఉంటాం. ఎందుకంటే జనరల్గా కస్టమర్స్ అంతా తెలుసు, క్వాలిటీలో కానీ ఎప్పుడు రాజీ లేదు. సిఎంఆర్ అనేటప్పటికీ మంచి అనుభవం ఉన్న సంస్థ, అలాగే క్వాలిటీ కూడా రీజనబుల్గా ఉంటుందని అందరికీ తెలుసు. అలాగే ప్రతి ఒక్కరిని మేము ఆదరిస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇది 29వ బ్రాంచి. 29వ బ్రాంచి మాది. ఈ సంవత్సరం ఇంకో నాలుగైదు బ్రాంచ్లు ఓపెన్ చేస్తాం. మా సంస్థ విజయానికి కారణం main customer service, quality, variety, అతి తక్కువ ధరలు.